మన టీవీ సిక్స్ న్యూస్ కు స్వాగతం. ఖమ్మం జిల్లా సత్తుపల్లి నియోజకవర్గం పెనుబల్లి మండలం విఎం బంజర్ ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో ఏడవ తేదీ బుధవారం సాయంత్రం జరిగినటువంటి స్థానిక ఎన్నికల సన్నాహక సమావేశ కార్యక్రమానికి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పువ్వాడ దుర్గాప్రసాద్ ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ సందర్భంగా పువ్వాడ దుర్గాప్రసాద్ మాట్లాడుతూ గతంలో బీఆర్ఎస్ పార్టీ చేపట్టినటువంటి విధి విధానాలపై కేసీఆర్ కుటుంబంపై ధ్వజమెత్తారు. ఇప్పుడు ఆ వివరాలు మన వారి మాటల్లోనే చూద్దాం.
బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు వాళ్ళకి వేరే పని లేదు. గతంలో ఏముండేదంటే ప్రతిరోజు ఎక్కడో ఒక చోట దోచుకోవడం దాచుకోవడం ఉండేది. ఇప్పుడు ఈ అధికారం పోయిన దగ్గర నుంచి దోచుకోవడం దాచుకోవడం లేకుండా పోయేటప్పటికల్లా పిచ్చెక్కి ఎర్రి కొట్టి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఎక్కడ పడితే అక్కడ సోషల్ మీడియాని ఎక్కడో అదర్ కంట్రీస్ లో వాళ్ళు పెట్టుకొని అక్కడి నుంచి సోషల్ మీడియాని ఆపరేట్ చేస్తూ మన మీద మన ముఖ్యమంత్రి మీద అవాకులు చవాకులు పెడతా ఉన్నారు. ఈ రోజు నిన్న చూస్తే కేటీఆర్ గారు కూడా ఒక ప్రెస్ మీట్ పెట్టి చెప్తా ఉన్నారు. కేటీఆర్ గారికి దేవాదుల ప్రాజెక్టు గోదావరి బేసిన్లో ఉందా లేదా అనేది కూడా తెలియదట. అతనే నల్లమల పులి అని చెప్పుకుంటూ తిరుగుతున్నటువంటి ముఖ్యమంత్రికి నల్లమల ఎక్కడుందో తెలియదట. సిగ్గుండాలని నీకు ఆ మాట మాట్లాడటానికి. ఎందుకంటే అసెంబ్లీ సాక్షిగా అసెంబ్లీలో మాట్లాడుతున్నప్పుడు మనకు వస్తున్నటువంటి శబరి నది మనకి ఇక్కడ వచ్చి ఇక్కడ గోదావరిలో కలిసేటప్పుడు ఆ నీళ్ళని వినియోగించుకోవడానికే మనం రుద్రంకోట దగ్గర ఇందిరా సాగర్ అనేటటువంటి మరి ప్రాజెక్టులు పెడితే ఆ ప్రాజెక్టు నీళ్లు వాడుకోకుండా నువ్వు ఆంధ్ర వాళ్ళకి వదిలిపెట్టావు, ఇది తప్పుడు విధానం అని చెప్పి భట్టి విక్రమార్క ఆ రోజు అసెంబ్లీలో మాట్లాడితే అసలు మన దగ్గర లేదా శబరి మనకేం సంబంధం మన జిల్లాలో లేదని చెప్పి నేను విలేకరులను తీసుకొని వస్తాను నీ దగ్గరికి, దమ్ముంటే రా, అది ఎక్కడుందో తెలుసుకుందామని చెప్పంటే తోక మూసుకున్నాడు. నీకా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఏ ప్రాజెక్ట్ ఎక్కడుందో తెలియనటువంటి వ్యక్తివి నువ్వు, ఏ ప్రాజెక్టు కడితే ప్రజలకు న్యాయం జరుగుతుందో తెలియని నువ్వు, నీ కమిషన్ల కోసం కాళేశ్వరం లాంటి ప్రాజెక్టులు తలపెట్టి మనకి మీ అందరికీ చెప్పాల్సిన విషయం ఉంది. కాళేశ్వరం కావచ్చు, గోదావరి మీద ఒకవేళ ఏ ప్రాజెక్టు మొదలు పెట్టినా ఎత్తిపోతల పథకాల ద్వారానే తెలంగాణ రాష్ట్రంలో పొలాలకి నీళ్లు వస్తాయి. ఎత్తిపోయడం అంటే ఏదో బిందెతో ముంచు పోసేది కాదు, కరెంటు కాస్తా ఉంటే మన పంటలు పండే దానికంటే కూడా ఎక్కువ కరెంటు బిల్లులు వచ్చేసి మన కరెంటు బిల్లులు రాష్ట్ర ప్రభుత్వం మీద రాష్ట్ర ప్రజల మీద పడుతుంటే వాటికి ప్రాధాన్యత ఇచ్చాం. నల్లా తిప్పుకుంటే ఇంటికి వచ్చే నీళ్లు గ్రావిటీ ద్వారా వచ్చే నాగార్జున సాగర్ నుంచి మనకి రావాల్సినటువంటి అనేక ప్రాజెక్టులు కృష్ణా పరివాహక ప్రాంతంలో మనకి నది నది ద్వారా మనకి రావాల్సిన నీళ్ళన్నిటికీ ఎక్కడా కూడా ఏ ప్రాజెక్టులు కూడా మొదలు పెట్టకుండా ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు మరి మనకి ఈ ప్రాజెక్టులన్నీ శాంక్షన్ చేస్తే మరి అది కలవకు కలవకుండా ఎత్తిపోతల పథకం కావచ్చు, బీమా కావచ్చు, అనేక కార్యక్రమాలు అక్కడి నుంచి మనకి రావాల్సి ఉంటే వాటన్నింటినీ మొదలు పెడితే వాటికి రూపాయి రాదు ఆయనకి. అందుకే వాటినన్నింటినీ పడుకోబెట్టి గోదావరిలో నువ్వు కొత్తగా డ్యాములు కట్టేస్తే ఇప్పుడు అవన్నీ కూలిపోయే పరిస్థితి ఉంటే సిగ్గు శరం లేకుండా రైతులు పండగ చేసుకునేటటువంటి పరిస్థితి ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉందని చెప్తా ఉన్నారు. ఇది చాలా అన్యాయం. బీఆర్ఎస్ ప్రభుత్వంలో మాటల ప్రభుత్వమే తప్ప ఏ ఒక్కటి కూడా సంప పరిపూర్ణంగా ఆయన ఇచ్చిన హామీలు నెరవేర్చకపోగా ఐదు సంవత్సరాలు పరిపాలన జరిగిన తర్వాత కూడా ఏంటయ్యా నువ్వు ఇంకా ఏదో చెప్పావు, మూడు ఎకరాలు అన్నావు, డబుల్ బెడ్రూమ్ ఇల్లు అన్నావు, దళిత బంధువు అన్నావు, బీసీ బంధువు అన్నావు, నువ్వు దళితకి ఎవరికి ఏ ఒక్కటి చేయకుండా ఒక్క ఉద్యోగం కూడా చేయకుండా ఐదు సంవత్సరాలు పూర్తయిపోయింది. ఏంటి నీ కథ అంటే ఏంట్రా మీరు మాట్లాడేది? మా ప్రభుత్వం వచ్చింది, పసిపిల్ల అమ్మాడుతుంది, మోకాళ్ళ మీద నడుస్తుంది, ఇంకా మాకు అసలు వయసే రాలేదు, మేము అప్పుడే ఏం చేయాలని అనేక సోది మాటలు చెప్పింది నువ్వు నీ అయ్యే తప్ప రేవంత్ రెడ్డి గారు చెప్పిన పంతొమ్మిది నెలల్లో అనేక స్కీములు ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా వాళ్ళు కడుపు కట్టుకొని ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని నడిపిస్తూ కోట్లాది రూపాయలు ఈ రోజు ప్రజలకి కనీసం మన గవర్నమెంట్ జీతాలు ఇవ్వడానికి కూడా మీ దగ్గర డబ్బులు లేక పద్దెనిమిదో తారీఖు ఇరవయో తారీఖు దాకా తీసుకుపోయి ఎప్పుడో ఆరు నెలల ముందే మద్యాన్ని కూడా అమ్ముకొని ఔటర్ రింగ్ రోడ్డు అమ్ముకొని ఈ రాష్ట్రాన్ని భ్రష్టుపట్టించినటువంటి మీరు ఈ రోజు రేవంత్ రెడ్డి గురించి మాట్లాడేటటువంటి పరిస్థితి అంటే అసలు మీరు సిగ్గుతో తల ఉంచుకోవాలా ఈ రాష్ట్రాన్ని? మీరు చెప్పారు ఆంధ్ర పాలకులు ఇక్కడ నుంచి వెళ్ళిపోతే తెలంగాణ అద్భుతమైన ప్రగతి సాధిస్తుందని. ఎక్కడ సాధించింది ప్రగతి? ఆ నువ్వు మళ్ళీ వాళ్ళందరికీ కాంట్రాక్ట్లు ఇచ్చావు, నువ్వు వాళ్ళతోనే మాట్లాడావు. ఆ రోజు నువ్వు మళ్ళీ అసెంబ్లీ సాక్షిగా ఆంధ్ర వాడి కాల్లో ముళ్ళు గుచ్చుకుంటే నా పట్టితో తెస్తానని చెప్పి ఆంధ్రాకి ఒత్తాసు పలికి మళ్ళా ఈ రోజు రేవంత్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు శిష్యుడట, అందుకోసం చంద్రబాబు నాయుడు కోసం ఏమేదో నీళ్ళు ఇవ్వాలని చూస్తా ఉన్నాడని చెప్తా ఉన్నాడు. నువ్వు అందరికంటే ముందు చంద్రబాబు నాయుడు శిష్యుడివి, ఆయన గవర్నమెంట్ లో పనిచేసిన నువ్వు, ఆయన మంత్రి కాకపోతే వచ్చి తెలంగాణ ఉద్యమం పేరు చెప్పుకొని కాయలు అమ్ముకొని అందరినీ రెచ్చగొట్టి గవర్నమెంట్ తీసుకొని దోచుకునేది నువ్వు. నువ్వు రేవంత్ రెడ్డి గురించి మాట్లాడటానికి కల్వకుంట్ల కుటుంబంలో ఏ ఒక్కరికి అర్హత లేదు. అన్ని మూసుకొని కూర్చోవాల్సినటువంటి సమయంలో మీ నోరు ఇంకా తెలుస్తుంది. మా కార్యకర్తలు ఇప్పటికీ సహనంతో ఉన్నారు. వాళ్ళు కూడా ఇంకా ఇప్పుడు మేడం చెప్పినట్టు వాళ్ళు ఎందుకో కొద్దిగా నీరసంగా ఉన్నారు. వాళ్ళు లేస్తే మాత్రం నువ్వు ఈ రాష్ట్రంలో కూడా ఉండవని చెప్పేసి నీకు నేను తెలియజేస్తా ఉన్నాను.